Welcome to Lithika fashion. ఇవాళ కలెక్షన్ వచ్చేసి డ్రెస్సెస్ అండి. 3 సెట్ పీసెస్ మళ్ళీ అయితే రీస్టాక్ అయితే అయ్యాయి. ఇవి చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయండి. డైలీ వేర్కి చాలా బాగున్నాయి. ఇవైతే రియాన్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది అనమాట. మనకి వచ్చేసి ఫ్రంట్ నెక్ పార్ట్ అయితే మనకి ఇలా క్లోజ్డ్ బటన్ టైప్ అయితే వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా 3/4 అయితే వస్తుందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది వీటికైతే. చూడండి, ఇది ప్యాంటు, చిన్ని అయితే ఇలా వస్తుంది అనమాట ప్లెయిన్లో. ఓకేనా? M to XXL sizes అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్కి వాయిస్ మెసేజ్ అయితే చేసేయండి. ఓన్లీ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది కూడా మనకి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Same colour combination, L size అండి ఇది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. M to XXL sizes ఉన్నాయి. 500 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్కి వాయిస్ మెసేజ్ చేయండి. సేమ్ మనకు ఫోటో ఎలా అయితే ఉందో అదే విధంగా ఉంటుంది. డైలీ వేర్కి చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దు. సూపర్ కలెక్షను. ఈ 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్ డ్రెస్లో చూడండి, ఓన్లీ ఇది ఒక్కటైతే ఉందండి. XL size, pure cotton వస్తుంది, స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. XL size ఒక్కటైతే ఉంది, నో స్టాక్. ఈ డ్రెస్ కూడా ఎవరైనా కావాలి అనుకుంటే వాట్సాప్కి వాయిస్ మెసేజ్ చేయండి. Only 500 rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే మరి, thank you for watching.